ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు umma neeru ఎలా పోతుంది అనేది తెలుసుకోవడం ఎలా? మనకి umma neeru అనేది గంజి ఎలా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలో వైట్ అండ్ థిక్గా ఉంటుంది. దానికి స్మెల్ అనేది ఏమీ ఉండదు నాకు తెలిసినంత వరకు. అది మ్యాక్సిమం ఎలా అంటే మన అంటే యూరిన్ ఎలా వస్తుందో అలాగే అది వస్తుంది. యూరిన్ అయితే మనం కొంచెం ఆపగలం, బట్ umma neeru లీకేజ్ అనేది స్టార్ట్ అయితే మనం ఆప అంటే అది ఇంకా మనం ఆపుదామన్నా అది ఆగదు, అది ఫ్లోయిగా పోతూనే ఉంటుంది. అలాగే కొంతమందికి అయితే మంత్స్ నిండిన తర్వాత యూరిన్లో కూడా నిండా అంటే ఎయిత్ మంత్ నుంచి కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. యూరిన్ వెళ్తున్నప్పుడు యూరిన్లో కూడా umma neeru పోతూ ఉంటుంది. సో అది కూడా గమనించుకుంటూ ఉండాలి. సో ఏ విధంగా కూడా umma neeru పోకూడదు. umma neeru అనేది పోతూ ఉంటే లోపల బేబీ అనేది వెయిట్ తగ్గిపోతూ ఉంటారు. అండ్ నెక్స్ట్ మనకి ఆపరేషన్ చేసే టైంకి కూడా చాలా ప్రాబ్లం అయిపోతుంది. సో గమని ఖచ్చితంగా ఈ ఎయిత్ మంత్ నుంచి ఈ ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా గమనించుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది umma neeru విషయంలో.